బహుశా నేను రాజకీయాలు గమనించడం స్టార్ట్ చేసిన తర్వాత, అంటే నాకు ఒక రకమైన ఊహ వచ్చిన తర్వాత, ప్రస్తుతం andhrapradesh లో మరీ ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల చుట్టూ జరుగుతున్నటువంటి ఆంక్షలు, పోలీసుల నిర్బంధాలు మనం ఎప్పుడూ చూసి ఉండం. బహుశా అంతకుముందు కూడా కర్ఫ్యూ వాతావరణాల్లో కూడా ఇటువంటివి చూసి ఉండరేమో, అంత దారుణమైన నిర్బంధాలు. జగన్మోహన్ రెడ్డి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖతులో కలవడం కోసం నెల్లూరు జైలుకు వచ్చారు. ఆయన వస్తున్నారన్న దగ్గర నుంచే మొదలయ్యాయి. రోడ్లలో కంచెలు అడ్డపెట్టారు అంటే అడ్డ రోడ్లలో రాకుండా జేసీబీలతో తవ్వేసిన దగ్గర నుంచి చివరికి హెలీప్యాడ్ దగ్గరికి జనం ఎగబడుతుంటే దూరంగా ఎక్కడో బ్యారికేడ్లు పెట్టి ఆపేసి, అయినా జనం ఎగబడుతుంటే లాఠీ చార్జ్. అండ్ ఆ తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు అని చెప్పి అక్కడికి ప్రజలు వస్తూ ఉంటే వాళ్ళను ఆపేయడమే కాక ఆపేసి తప్పించుకొని వస్తున్న జనాల మీద లాఠీ చార్జీ, తీవ్ర ఉద్రిక్తత. ఆ లాఠీ చార్జీ కొందరు ఆ ముళ్ళకంపలో ఏమంటారు అడ్డపెట్టారు కదా ముళ్ళ కంచెలు, ఆ ముళ్ళ కంచెలో పడ్డారు. కొందరు గోడలు దూకి కింద పడ్డారు. ఆ ప్రసన్న కుమార్ రెడ్డిని కానీ ఎవరో ఎస్ఐ ఇంకెవరో స్వయాన ప్రసన్న కుమార్ చెప్పిన దాని ప్రకారం ఎవరో ఎస్ఐ ఎవరు నేను చూడలేక నన్ను చాటు నుంచి దొబ్బేశారని ఆయన చేతికి ఏదో కట్టుకున్నారు. ఈ లాఠీ చార్జీ ఉద్రిక్తత పరిస్థితుల మధ్య ఆయన ఇంటి ముందు రోడ్డు మీదకి వచ్చి బైఠాయించారు. అసలు వైసీపీ కార్యకర్తలను ఆ ముళ్ళ కంచెల గోడలు దాటుకొని వచ్చిన వాళ్ళను అసలు ఇంకా సంఘ విద్రోహ శక్తులాగా చొక్కాలు పట్టుకొని లాగి పడేస్తున్నారు పోలీసులు. వెనకల ప్యాంట్లు పట్టుకొని లాగుతూ ఉన్నారు. లాఠీ చార్జీ, తీవ్ర ఉద్రిక్తత. ఇంకా ప్రసన్న కుమార్ రోడ్డు మీద కూర్చున్నారు. ఇంత దారుణం ఎందుకు? ఈ అసలు ఏం జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకు పోవద్దా? పర్యటనలకు వెళ్ళొద్దా? ములాఖతులు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ముగ్గురు నలో చేశారు. సో గో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కుమార్తె, తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు, ముగ్గురు. ఆ తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్తారని ఎక్కడో జనాన్ని ఆపేసి రానియకుండా అడ్డపెట్టి వచ్చిన వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి సొక్కాలు చినిగిపోయేటట్లు కొట్టి వాళ్ళు ముళ్ళ కంచెల్లో పడుతున్నా కూడా అట్లే ఈడ్ చేసుకుంటూ ప్రసన్న కుమార్ రెడ్డి చేయి దెబ్బతినిందంట. ఏందా ఇదంతా? బాబా బాబా దారుణమా.